మహిళా ఆరోగ్య సదస్సు మరియు ఉచిత వైద్య శిబిరం. కారుణ్య క్యాన్సర్ ఫౌండేషన్ మరియు లీడర్ ఎన్జీఓ సొసైటీ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం స్థానిక కంచరపాలెం గాంధీనగరంలో కారుణ్య క్యాన్సర్ ఫౌండేషన్ చైర్మన్ జంగం జోషి, కార్యదర్శి కోన ప్రకాష్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి విందా క్యాన్సర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ అఖిల, డాక్టర్ సంపత్ మరియు మానసిక వైద్యులు డాక్టర్ బి రమేష్ బాబు, డాక్టర్ రమ్య రోగులకు వైద్య సేవలు అందించారు. స్థానిక ఆర్ఎంపీ సీనియర్ వైద్యులు బాల సుసంకరం సహాయ సహకారాలు అందించారు. సుమారు 200 మందికి ఉచితంగా వైద్య సేవలు అందించి మందులు అందించారు. ఉచితంగా రక్త పరీక్షలు, బీపీ, షుగర్తో పాటు క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నామని, 30 సంవత్సరాల పైబడిన స్త్రీలు తప్పకుండా పెస్మీర్ స్క్రీనింగ్ శిబిరాలలో చేయించుకోవాలని వృంద హాస్పిటల్ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు తెలిపారు. అనంతరం సేవలందించిన డాక్టర్లకు దుస్సాలువతో సత్కరించారు. సామాజిక సేవకుడైన గ్రామీణ వైద్యులు శ్రీ బాల సుసంకరాన్ని సాలువతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల సంఘం విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాసరావు, అన్నపూర్ణ, కోన శంకర్, ఉంగరాల ఈశ్వర్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.